చాలా రోజుల నుంచి కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలను మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. కానీ ప్రతిరోజు ఏదో ఒక హాట్ టాపిక్ రావడం, ఆ హాట్ టాపిక్ గురించి మీతో మాట్లాడడం సరిపోతుంది. కానీ నేను ప్రత్యేకంగా మాట్లాడాలనుకుంటున్నటువంటి అంశాలను వాయిదా వేసుకుంటూ వచ్చాను. కానీ ఈరోజు అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం అవుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని తప్పనిసరిగా కొన్ని ప్రత్యేకమైనటువంటి విషయాలను మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వచ్చాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఖచ్చితంగా సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చుకోకుండా, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయకోకుండా దోపిడీ చేయటం, రాజకీయ కక్షలను తీర్చుకోవడంలోనే నిమగ్నమైపోయింది. నాకు తెలిసి ఇలాంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడూ లేదు. తొలిసారిగా ఒక ఘోరమైన పరిస్థితిని, ఒక వికృతమైనటువంటి పరిస్థితిని మనం చూడవలసినటువంటి పరిస్థితి రావడం చాలా బాధాకరమైనటువంటి అంశం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటొక్కటిగా పరిశీలన చేస్తే జైల్లో పెట్టడానికి కావలసినటువంటి వ్యవస్థల మేనేజ్మెంట్ అంతా చేశారు. కొన్ని చోట్లయితే సోషల్ మీడియా కార్యకర్తల్ని హింసించారు, మహిళని కూడా చూడకోకుండా కొట్టారు. ఇలా కొన్ని కేసులు పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని హింసించేటటువంటి కార్యక్రమం చేశారు. అది ఒక భాగం. నెక్స్ట్ భాగం ఏంటంటే చోటామోటా నాయకుల మీద కేసులు పెట్టి జైలుకు పంపించారు, శారీరకంగా కూడా వేధించారు. అంతేకాకుండా దాడులు చేశారు, ఇళ్ల మీద దాడులు చేశారు, వ్యాపారాల మీద దాడులు చేశారు. దాడులు చేస్తే మా మీద దాడి చేశారని కేసు పెట్టుకుంటే ఆ కేసుల్ని తీసుకొని పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నది. అంటే లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఊహించుకోండి. ఇప్పుడు కాస్త పెద్ద నాయకుల్ని ఏదో కేసులు పెట్టి అరెస్ట్ చేసి నెలలు తరబడి జైల్లో పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో వారి ఆరోగ్యాలు దెబ్బతిన్నా కూడా పట్టించుకోకుండా వ్యవస్థల్ని మేనేజ్ చేసి వాళ్ళ నెలల తరబడి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళను కూడా జైల్లో పెట్టి హెరాస్ చేసి ఇంకా మేము రాజకీయాల్లోకి రాము అని అనే విధంగా చేయాలనేటువంటి ఒక వ్యర్థ ప్రయత్నాన్ని వాళ్ళు చేస్తున్నారు. సరే, రాజకీయ నాయకుల్ని కక్షగట్టి మీరు జైల్లో పెడితే, కానీ చివరికి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఉద్యోగులు వీళ్ళందరి మీద కూడా తప్పుడు కేసులు పెట్టేసి జైల్లో పెట్టేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. నిన్న మొన్న చూస్తే జర్నలిస్టుల మీద కూడా, దాడులేదో మొదటి రోజుల్లో జరిగాయని అనుకున్నాం. అంటే దాడులు అంటే ఇళ్ల మీద దాడులు, వ్యాపార సంస్థల మీద దాడులు. ఇవాళ సాక్షి ఆఫీసుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇలా పలు చోట్ల సాక్షి మీడియా సంస్థల మీద దాడులు చేస్తున్నారు. ఈ విధంగా వరుసనే హింసించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే నాకు భయంగా ఉంది. ఎందుకు భయంగా ఉందంటే మమ్మల్ని ఏదో చేస్తారని కాదు, ఇలా మీరు అందరినీ చేసిన తర్వాత అందరూ కూడా కక్ష కట్టేస్తే, రేపు ప్రభుత్వం మారితే వీళ్ళందరూ మేము కంట్రోల్ చేస్తే కంట్రోల్ అవుతారా అవ్వరా, తర్వాత వీళ్ళు ఏం చేస్తారు అనేటువంటి ఒక భయాందోళన నా గుండెల్లో ఉందని మనవి చేస్తున్నా. ఇప్పుడేదో జైల్లో పెడతారనో, ఇప్పుడేదో దాడులు చేస్తున్నారనో, ఇప్పుడేదో హింసిస్తున్నారనే భయం నాకు ఏ కోశానా లేదు. కానీ ప్రభుత్వం మారినప్పుడు, ఈ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ప్రభుత్వం కుప్ప కూలిపోయినప్పుడు, లోకేష్ నాయకత్వంలో జరిగినటువంటి ఈ అరాచకాలకు బలైపోయినటువంటి వేలాది మంది, లక్షలాది మంది కార్యకర్తలు కక్షగట్టి తిరగబడితే ఏం చేయగలుగుతాం? మేము ఆపగలుగుతామా, ఆపలేమా అనేటువంటి ఒక భయం నాకు కలుగుతూ ఉందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. సాక్షి మీద దాడులేంటి, సాక్షిని తగలేయటం ఏంటి, పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా చేయటం ఏంటి? రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీరు కూడా అలా చేయండి అనేటువంటి మార్గాన్ని మీరు చూపుతున్నారా? నాకు బాధ కలిగించే అంశం ఏమిటంటే, సాక్షి మీద దాడులు చేస్తున్నప్పుడు దాన్ని ఆర్గనైజ్ చేస్తుంది ఎవరు? సాక్షాత్తు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలు ఆర్గనైజ్ చేస్తున్నారు, కూటమికి చెందినటువంటి నాయకులే ఆర్గనైజ్ చేస్తున్నారు. ఏదో స్పాంటేనియస్గా స్పర్ ఆఫ్ the మూమెంట్లో వచ్చి వాళ్ళు దాడులు చేస్తే that is a different matter. కానీ వీళ్ళు అలా కాదు, మొత్తం అంతా గ్యాదర్ చేసి సాక్షి ఆఫీస్ మీద రాళ్ళు వేద్దాం, సాక్షి ఆఫీస్ మీద ఈ కోడిగుడ్లు వేద్దాం, సాక్షి ఆఫీస్ను ధ్వంసం చేద్దాం అని ఒక ఆర్గనైజ్డ్గా మీరు చేస్తున్నటువంటి తప్పిదాలు రాబోయే కాలంలో ఎంత ప్రమాదాన్ని సూచిస్తాయి అనేదే నా గుండెల్లో భయాన్ని కలిగిస్తున్నటువంటి అంశం. చంద్రబాబు నాయుడు గారు లోకేష్కి దూరదృష్టి లేక ఈ పనులు చేస్తున్నారా అని అనుమానం కలుగుతూ ఉంది. దూరదృష్టి లేని దుర్మార్గపు పనులు ఇవాళ మీరు చేస్తున్నారు. రాబోయే కాలంలో ఇటువైపు నుంచి కూడా అలాంటి ప్రమాదాలు వచ్చేటటువంటి పరిస్థితిని మీరు క్రియేట్ చేస్తున్నారు. మేము ఆపిన ఆగనటువంటి పరిస్థితికి మా కార్యకర్తల్ని మీరు రెచ్చగొడుతున్నారు. రేపేమవుతుందనేటువంటి భయం నాకు కలుగుతుందని మనవి చేస్తున్నా. రేపు జరగబోయే పరిణామాలు ఎంత వికృతంగా ఉంటాయోననేటువంటి భయం. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం మీద దాడులు జరిగినా, తెలుగుదేశం సంస్థల మీద దాడులు జరిగినా ఆనందపడతామని మీరు అనుకుంటారేమో, అది సమాజానికి మంచిది కాదనేదే నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం. అలాంటి పరిస్థితుల్ని క్రియేట్ చేసుకోవటం సరైనటువంటి విధానం కాదని కూటమి ప్రభుత్వం గ్రహించలేకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు. ఇవాళ అలాంటి ప్రమాదకరమైన పరిస్థితులకు మీరు సృష్టించారు. ఆ సృష్టి ఊరికి పోదు అనేటువంటి భయం నాకు కలుగుతుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఇప్పటికైనా విఘ్నులైనటువంటి ప్రజలు ఎవరైనా తెలుగుదేశంలో విఘ్నులుంటే వారైనా ఆ లోకేష్ కాస్త చెప్పండి, ఇలాంటి రెడ్ బుక్ రాజ్యాంగం.